హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేద్దాం. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ ముక్కలను అయితే బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఈ మగ్గిన ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే మనం గరం మసాలాకి ప్రిపేర్ చేద్దాం. ముందుగా ధనియాలు, చెక్క మొగ్గ, జీలకర్ర, ఆవాలు, ఒక ఏలక్కాయ వేసుకొని ఇవి బాగా కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదా, మనకు ముక్కలు అయితే ఈ కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, 2 టేబుల్ స్పూను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. మనకి చికెన్ కర్రీ కన్నా కూడా చికెన్ పచ్చడి ఎంతో ఈజీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అంతా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని అరకప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చండి, మేమైతే కారం తక్కువ తింటాం, అందుకని నేను అరకప్పు వేసుకున్నాను కారం. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మనం గరం మసాలా వేసుకుందాం. ఇదిగో 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందాక వేసాం కదా మనం ముక్కల్లో సాల్టు, ఇప్పుడైతే కొంచెం చూసుకొని వేసుకుందాం. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి.